మనం చూసినట్లయితే ఏప్రిల్ 3న కొత్త మంత్రుల ప్రమాణ స్వీకారం. అవును, telangana లో ఏప్రిల్ 3న కొత్త మంత్రుల ప్రమాణ స్వీకారం అయితే చేయబోతూ ఉన్నారు. telangana రాష్ట్ర మంత్రివర్గ విస్తరణకు ఏఐసిసి పచ్చజెండా ఊపిందనమాట. ఏప్రిల్ 3న కొత్త మంత్రుల ప్రమాణ స్వీకారం ఉండే అవకాశం అయితే ఉంది. ఇద్దరు బీసీలు, రెడ్డి, ఎస్సీకి మంత్రివర్గంలో చోటు దక్కుతున్నట్లు సమాచారం. ఈ మేరకు రాష్ట్ర కోర్ కమిటీ నుంచి ఏఐసిసి వివరాలు తీసుకుందనమాట. ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ నుంచి అభిప్రాయాలు అయితే సేకరించింది. సుదర్శన్ రెడ్డి, రాజగోపాల్ రెడ్డి, మల్రెడ్డి రంగారెడ్డిలో ఒకరికి చోటు దక్కే అవకాశం అయితే ఉంది. బీసీలో శ్రీహరి ముదిరాజ్, ఆది శ్రీనివాస్కు, ఎస్సీలో చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటేశ్వర స్వామికి చోటు దక్కే అవకాశం అయితే ఉంది. మొత్తం 6 ఖాళీల్లో 4-5 స్థానాలు భర్తీ చేసే అవకాశం అయితే ఉందని, మైనార్టీలకు అవకాశం ఇస్తే ఎమ్మెల్సీ అమీర్ అలీఖాన్కు చోటు దక్కే అవకాశం అయితే ఉందన్నమాట. సో వీరందరూ కూడా ఏప్రిల్ 3వ తారీఖున ప్రమాణ స్వీకారం అయితే చేయబోతూ ఉన్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.